విధి నిర్వహణలో అత్యంత ధైర్య సాహసాలు ప్రదర్శించిన ఆరుగురు సైనికులకు భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కీర్తి చక్ర అవార్డులను అందజేశారు. ఇందులో నలుగురికి మరణానంతరం ఈ గౌరవం దక్కింది. 33 మంది శౌర్యచక్ర పురస్కారాలు అందుకోగా వీరిలోనూ ఏడుగురు మరణానంతరం ఈ గౌరవం పొందారు. రాష్ట్రపతి భవన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో సాయుధ దళాల సుప్రీం కమాండర్ అయిన ముర్ము చేతుల మీదుగా ఆయా సైనికులు, వారి కుటుంబ సభ్యులు పురస్కారాలు అందుకున్నారు. శ్రీకాకుళం జిల్లా సంతబొమ్మాళి మండలం నగిరిపెంటకు చెందిన ఆర్మీ మేజర్ మల్ల రామ్ గోపాల్ నాయుడుకు కీర్తి చక్ర పురస్కారం లభించింది. 56 రాష్ట్రీయ రైఫిల్స్ కు చెందిన రామ్ గోపాల్ నాయుడు జమ్మూ కాశ్మీర్లోని కుప్వారా జిల్లాలో నియంత్రణ రేఖ వద్ద మోహరించిన పెట్రోలింగ్ బృందానికి లీడర్గా వ్యవహరించారు. భారత నౌకాదళంలో అసిస్టెంట్ ఇంజనీర్ ఆఫీసర్గా విశాఖపట్నంలో విధులు నిర్వహించే లెఫ్టినెంట్ కమాండర్ కపిల్ యాదవ్ కు శౌర్య చక్ర పురస్కారం దక్కింది. 2024 జనవరి 26వ తేదీ రాత్రి 10 గంటలకు ఒక ఇంధన నౌకలో భారీగా మంటలు ఎగిసిపడుతున్నా లెక్క చేయకుండా ప్రాణాలకు తెగించి ఇంధన ట్యాంకుకు ఆక్సిజన్ సరఫరా నిలిపివేసి ఆయన మంటలను అదుపు చేశారు. ఈ ధైర్య సాహసాలకు మెచ్చిన కేంద్ర ప్రభుత్వం ఆయనకు శౌర్య చక్ర పురస్కారాన్ని ప్రదానం చేసింది. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఆర్మీ, జమ్మూ కాశ్మీర్ పోలీస్ విభాగాలకు చెందిన ఆరుగురికి కీర్తి చక్ర ప్రదానం చేశారు. వీరిలో నలుగురికి మరణానంతరం ప్రకటించారు. దేశంలోని రెండవ అత్యున్నత శౌర్య పురస్కారం కీర్తి చక్ర. మరణానంతరం ఈ గౌరవం అందుకున్న వారిలో ఆర్మీలోని సిక్ లైట్ రెజిమెంట్కు చెందిన కల్నల్ మన్ప్రీత్ సింగ్, రాష్ట్రీయ రైఫిల్స్ కు చెందిన ఇద్దరు, జమ్మూ కాశ్మీర్ పోలీస్ అధికారి ఒకరు ఉన్నారు. రాష్ట్రపతి ముర్ము మరో 33 మందికి శౌర్య చక్ర ప్రదానం చేశారు. వీరిలో ఏడుగురికి మరణానంతరం అందజేశారు. విధి నిర్వహణలో ప్రాణత్యాగం చేసిన rifle man Ravikumar, colonel Manpreet Singh, Naik Dilawar Khan, Humayun Muzammil భట్ల తరపున కుటుంబ సభ్యులకు ఈ అవార్డులను రాష్ట్రపతి ప్రదానం చేశారు.